Hello friends, welcome to our channel. ఈరోజు ఒక మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఒక ఊరిలో ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవారు. ప్రతిరోజు ఆ పల్లెటూరు నుంచి పట్టణానికి వెళ్ళి అక్కడ వ్యాపారం చేసుకుని సాయంత్రానికి మళ్ళా తిరిగి పల్లెకి వచ్చేవారు. రోజు మాదిరిగానే ఒకరోజు పట్టణానికి వెళ్ళి వ్యాపారం చేసుకున్నారు. వ్యాపారం అయిపోయేసరికి చాలా చీకటి పడింది. ఇంకా ఇక్కడ ఉండడానికి వీలు కాదు, మనం ఊరికి పోవాలంటే ఎట్లా అని ఆలోచించారు. సరే, ఏదైనా అవుతుంది, ఇద్దరం మాట్లాడుకుంటూ పోతే ఊరికి చేరుకుందాము అని అనుకుని చిన్నగా నడక సాగించారు. కొంత దూరం వచ్చాక వాళ్లకు ఒక నీళ్ల బావి కనిపించింది. వాళ్ళు బావిలోకి దిగి నీళ్లు తాగి అక్కడ కొంతసేపు కూర్చుని మళ్ళీ నడవడం మొదలుపెట్టారు. నడక సాగిస్తూ వాళ్ళు వాళ్ళ ఊరి దారిలో ఉన్న చింతతోవు గురించి మాట్లాడుకున్నారు. చింతతోపు దగ్గర చాలా దెయ్యాలున్నాయని, రాత్రిళ్ళు అక్కడ నడవడం చాలా ప్రమాదకరం అని మరియు కష్టం, అసలు ఆ దారిలో రావడమే మహాగగనం అని చెప్పుకుంటూ నడుస్తున్నారు. వాళ్ళు దగ్గర దగ్గరగా చింతతోపు దగ్గరకు వచ్చేశారు. ఇప్పుడు ఇద్దరు మనుషుల్లో భయం మొదలైంది. ఇక్కడ దెయ్యాలుంటాయి, ఎట్లబ్బా దీన్ని దాటడం అని ఆలోచిస్తున్నారు. సరే, నాకు నువ్వు, నీకు నేను, ఇద్దరం తోడుగా ఉన్నాం కదా, ఎలా ఇంత దూరం వచ్చేసాం, వెనక్కి పోవడం కష్టమే, ముందుకు పోతాం అనుకున్నారు. ఒకరి నడుము ఒకరు పట్టుకుని దగ్గరగా వచ్చి భయపడుతూ భయపడుతూ నడుస్తున్నారు. అంతలో వాళ్లకు గజ్జెల శబ్దం వినపడసాగింది. ఇద్దరికీ పై ప్రాణాలు పైనే పోయాయి. ఒకడు ఇంకో ఆయనతో, అరే నాకు గజ్జెల శబ్దం వినిపిస్తున్నది, నీకు వినిపిస్తుందా అని అడిగాడు. నాకు కూడా వినిపిస్తున్నది అన్నాడు రెండోవాడు. అయితే దెయ్యాలు మనకు దగ్గరగా వచ్చేస్తున్నట్టున్నాయి అని ఇద్దరూ తొందరగా నడవడం మొదలుపెట్టారు. గజ్జెల శబ్దం ఇంకా ఎక్కువగా వినిపించసాగింది. అరే దెయ్యాలు ఇంకా దగ్గరికి వచ్చేసినాయి అని నడక వేగాన్ని ఇంకా పెంచినారు. గజ్జెల శబ్దం ఇంకా చాలా చాలా ఎక్కువైంది. అయ్యో, ఇక దెయ్యాలు మన గొంతులు పట్టుకోవడమే తరువాయి అని వాళ్ళిద్దరూ పరుగులు మొదలుపెట్టారు. ఇంకా ఎక్కువ శబ్దం మరింత దగ్గరగా వినిపిస్తున్నది. అమ్మో, మనం ఈ రోజు ప్రాణాలతో బయటపడడం కష్టం, ఏం చేయాలబ్బా అని శతకోటి దేవుళ్లను ప్రార్థించడం మొదలుపెట్టారు. వాళ్ళు ఇంతలో వాళ్ళ పల్లె కనిపించింది. కాళీ బిర్రున పరిగెత్తుకుని వచ్చి తమ పల్లెను చేరుకుని, హమ్మయ్య ఊళ్ళోకి వచ్చేసాం, ఇక భయం లేదు అని అనుకుంటూ ఆయాసంతో రోడ్డు పక్కనే కూర్చుండిపోయారు ఇద్దరు. ఆయాసం తీర్చుకుని నీళ్లు తాగారు. మళ్ళీ బయలుదేరామని లేచారు. ఇప్పుడు మనసులు కొంచెం తేరుకున్నాయి. గజ్జెల శబ్దం రావడం లేదు. హమ్మయ్య, గజ్జెల శబ్దం ఆగిపోయింది. మనం త్వరపడి ఊళ్ళోకి రాగానే దెయ్యాలు భయపడి వెనక్కి వెళ్ళాయి, అందుకే శబ్దం రావటం లేదు అనుకున్నారు ఇద్దరు సంతోషంగా. ఇంటికి పోగానే వాళ్ళలో ఒక ఆయన బీగాలు అంటే తాళం చెవులు తీయాలి కదా అనుకుని బీగాలను తడుముకొని బీగాల గుత్తిని చేతితో తీసుకున్నాడు. గల్లు గల్లుమని శబ్దమైంది. ఇద్దరూ ఒకళ్ళ ముఖాలు ఒకళ్ళు చూసుకున్నారు. ఇద్దరికి ఒకేసారి అర్థమైంది, ఇంతసేపు తాళము గజ్జెల మోత అనుకున్నది ఆ తాళాలు గుత్తి శబ్దమే అని. మరునాడు ఉదయం ఈ విషయం అందరికీ చెప్తే అందరూ పొట్ట చెక్కలయ్యేలా నవ్వుకున్నారు. కాబట్టి ఎప్పుడైతే మన ఆలోచనలు భయపెట్టేవి, నిన్ను కృంగతీసేవి అవుతాయో మనం చేసే ప్రతి పని నెగిటివ్గా ఉంటుంది. కాబట్టి మంచి ఆలోచన కలిగి ఉండాలి, ధైర్యంగా ఉండాలి. ఏమంటారు ఫ్రెండ్స్? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.